హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ టమాటా వంకాయ. ఈ సీజన్లో ఏ కర్రీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే వర్షాలు పడి ఇప్పుడు అన్ని కూరగాయలు అన్నీ వస్తాయి కదా. ఇక్కడ పచ్చిమిర్చి, వంకాయ, కొత్తిమీర, టమాటాలు అయితే వాటర్లో వేసి ఉంచాను. తర్వాత ఉల్లికాడలు అయితే తీసుకున్నాను. టమాటాలు కట్ చేసి అయితే పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వాటితో పాటు ఇంట్లో దొరికిన కొన్ని చిక్కుడుకాయలు కూడా చుంచి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లికాడలు, కొత్తిమీర అన్నీ ఇలా ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అయితే వేసేసాను. అది కూడా వేసుకున్న తర్వాత ఉల్లికాడలు కూడా వేసుకొని మొత్తం అలా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా నేను ఇప్పుడైతే వేసుకున్నాను. తర్వాత కర్రీ అయిపోయినా కూడా కొత్తిమీరని అయితే వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో అయితే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేగిపోయాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా 2 నిమిషాలు అయితే కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయలు కూడా వేసేసి 2 నిమిషాలు అయితే వంకాయల్ని మంచిగా కలుపుకోవాలి. వంకాయలు ఎప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా కర్రీ అయితే ఉంటుందండి. చిక్కుడుకాయలు కూడా దొరికాయని చెప్పాను కదా చెట్టుకి. ఇప్పుడు అవి కూడా మనమైతే ఇలా చుంచుకొని అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు ఫ్రై చేసుకున్నప్పుడు అవి కూడా వేసేసాను. ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకున్నవి ఇందులో అయితే వేసేసిన తర్వాత పైనే కొంచెం కారం, జీరా మెంతుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసేసి ధనియాల పొడి అయితే వేసేసాను. ఇలా అన్నీ వేసుకొని మనం మూతనైతే పెట్టుకోవాలి. వెంటనే కలపకుండా ఇలా పెట్టుకున్నారంటే ఈవెన్గా మంచిగా వాటర్ అయితే వచ్చేస్తాయి టమాటాలో నుంచి. కొంచెం కొత్తిమీర కూడా వేసి నేనైతే ఉడికించుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వంకాయ టమాటా మొత్తం అయితే ఉడికిపోయాయి. తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని వాటర్ పోయేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ రెసిపీ మీరు కూడా ఈ వేలో చేసుకోండి. Thank you for watching. Subscribe చేయండి.